TODAY TELANGANA news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ సర్పంచ్ ఎన్నికల అప్డేట్.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కరీంనగర్ జిల్లా నుండి మానకొండూరు నియోజకవర్గం చెంజర్ల గ్రామంలో 14వ తారీఖు నాడు రెండో విడత ఎన్నికలు నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. గడ్డి గణేష్ రేణుక సర్పంచ్ బరిలో ఉన్నారు. తెలుసుకుని సర్పంచ్ ఎన్నికల బరిలో ఉన్నారు అంటే ప్రజలకు ఏం చెప్తారు, ఎలాంటి అభివృద్ధి చూపిస్తామని చెప్తున్నారు?
ప్రజలకు గతంలో కూడా మేము వారి ఆశీర్వాదంతో గెలిచి మొదటిసారిగా స్వతంత్ర అభ్యర్థిగా గెలిచినాం. తర్వాత టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా రెండోసారి ఎంపీటీసీగా విజయం సాధించడం జరిగింది. తర్వాత మేము గ్రామాభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరిగింది.
అంటే గత 10 సంవత్సరాలు మీరు ఎంపీటీసీగా చేశారు.
అవును,
అంటే అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు గ్రామానికి?
గ్రామంలో రైతు వేదిక నిర్మాణం చేసినాము, కుల సంఘాలను నిర్మాణాలు చేసినాము. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజ్, శ్మశాన వాటికలో బోరు వేసినాము. అదే కాకుండా గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినాము. గత ప్రభుత్వం సహాయంతో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి సహకారంతో మన గ్రామంలో దాదాపు కోటి రూపాయల పైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినాము. అదేవిధంగా ఎంపీటీసీగానే ఇంత అభివృద్ధి పనులు చేసినాం. అందరి ఆశీర్వాదంతో సర్పంచ్గా గెలిపిస్తే ఇంకా మరింత అభివృద్ధి చేస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ బరిలో ఉన్నారు. ఏదైనా పార్టీ సపోర్ట్ ఉందా, ఇండిపెండెంట్గా వెళ్తున్నారా?
ప్రస్తుతానికి స్వతంత్ర అభ్యర్థిగానే వెళ్తున్నాం. కాకపోతే గతంలో మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కనుక పార్టీ సపోర్ట్ కూడా ఉంది. అదేవిధంగా గ్రామ ప్రజలందరి సపోర్ట్ కూడా ఉంది. అదేవిధంగా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాం. అభివృద్ధి చూసి ఓటేయమని అడుగుతున్నాం. గతంలో చేసిన పనులను చూసి కూడా ఓటేయమని అడుగుతున్నాం.
ఎలాంటి ప్రాబ్లమ్స్ నోటీస్ చేశారు చెంజర్లలో?
మా గ్రామంలో ముఖ్యంగా ప్రధాన సమస్య కోతుల బెడద బాగుంది. ఎక్కడ చూసినా గ్రామంలో కోతులతో సమస్య ఉంది. గెలిచిన మొదటిసారే కోతులను పట్టించి వాటిని కూడా వాటికి ఆహారమైన ఉన్న అడవులలో నీళ్లున్న ప్లేస్లలో వదులుదామని అందరికీ హామీ కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఒకటే రూపాయికి దహన సంస్కారాలు ఒక రూపాయికే కరీంనగర్ మున్సిపాలిటీలో చేసిన విధంగా మా గ్రామంలో కూడా నిరుపేదలు చనిపోతే ఒక రూపాయికి దహన సంస్కారాలు చేద్దామనే ఆలోచన కూడా మాకుంది.
ఏదైతే కరీంనగర్లో మున్సిపాలిటీ చేసినట్లు
అదేవిధంగా మా గ్రామంలో రోడ్ల వెంబడి చెట్లను నాటించడం, పచ్చదనాన్ని పెంచడం, డ్రైనేజ్ వ్యవస్థను మంచిగా చేయడం, సీసీ రోడ్లు వేయడం, ముఖ్యంగా మౌలిక వసతులు అన్ని గ్రామంలో సమకూరేలా చేయడం, ఇలాంటి మంచి కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. అందరి ఆశీర్వాదంతో ఆశీర్వదించి భారీ మెజార్టీగా గెలిపించాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. అందరి ఆశీర్వాదంతో మేము గెలవాలని ప్రజలకు కూడా మళ్ళొకసారి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
దాదాపుగా 12 వార్డ్స్ ఉన్నాయి. ఎట్లా జరుగుతుంది ప్రచారం?
బ్రహ్మాండంగా జరుగుతుందండి. ప్రజలందరూ బ్రహ్మాండంగా అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మా గెలుపు కోసం అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మీరే గెలవాలంటూ అందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. మౌలిక వసతులన్నీ గ్రామంలో చేయాలని స్థానికంగా ఇక్కడే ఉంటూ స్థానిక ఎప్పుడు కానీ మా తలుపు తడితే నేనున్నా అంటూ చేసే అవకాశం ఉంది. నేను చేస్తా, అదంతా కూడా ప్రజలు కూడా నమ్ముతారు. గ్రామంలోని ప్రజలందరూ కూడా ఆ నమ్మకం ఉంది. నేను గతంలో చేసిన అభివృద్ధి పనులు ఆ పనులను చూసి వారు కూడా అందరూ కూడా ఆశీర్వదిస్తాం, నీవైతే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామనే ఆలోచన ఉంది అనే ఒక నమ్మకం ఉంది అని వాళ్ళు కూడా అందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ ఆశీర్వాదంతో గ్రామంలో ఇంకా మరిన్ని అభివృద్ధి పనులు చేస్తా అని ఒక ఎంపీటీసీగానే ఇన్ని అభివృద్ధి పనులు చేసిన నేను సర్పంచ్గా ఉంటే బాగా అభివృద్ధి పనులు చేస్తా అని చెప్పి అందరికీ అందుబాటులో ఉండి
సో ఇక్కడున్న యువతకి మీరు ఏం చెబుతారు?
యువతకు కూడా మా దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మా గ్రామంలో అత్యధికంగా వచ్చినాయి. ఆ లైబ్రరీ కూడా నేనే మా గ్రామంలో యాదవ సంఘం ఖాళీగా ఉంటుంది అని చెప్పి ఆ భవనంలో కూడా లైబ్రరీ కూడా నిర్మాణం చేసి అందులో నక్క శ్రీనివాస్ అని చెప్పి హైదరాబాద్ అతనితోటి ఒక 3 లక్షల విలువ గల పుస్తకాలతోటి లైబ్రరీ కూడా నిర్మాణం చేసినాం. ఇప్పుడు అది చాలామందికి ఉపయోగకరంగా ఉంది. ఇప్పుడు అదే కాకుండా విద్యార్థి విద్యార్థులకు కూడా మా గ్రామంలో పోటీపడి చదవాలని చెప్పేసి వారికి ప్రథమ ద్వితీయ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు పోటీపడి చదవాలనే ఉద్దేశంతో మాత్రమే ప్రథమ ద్వితీయ బహుమతులు కూడా మేము ఇచ్చినాం. అదే కాకుండా క్రీడల విషయాన్ని కూడా టోర్నమెంట్ నిర్వహించి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినాం. క్రీడలకు కూడా ఒక స్థలం కేటాయించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం వారిని కూడా మేము కలెక్టర్ గారిని కూడా గతంలో ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో క్రీడకు కూడా క్రీడా మైదానం కూడా చేద్దామనే ఆలోచన ఒకటి ఉంది.
సో ఇప్పుడు అంటే జనరల్గా మీరు రియల్ ఎస్టేట్ చేస్తారు. నాకు కొంతమంది చెప్పడం జరిగింది, ఊర్లో రాగానే నేను ఎంక్వైరీ చేశాను, ఆయన ఎట్లాంటి వాడు ఏంది అంటే ఆయన రియల్ ఎస్టేట్ చేస్తేనే ఇంతకంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు గ్రామ స్థాయిలో ఆయన సర్పంచ్గా నిలబడి ఏం సంపాదిస్తాడో మాకు తెలియదు, కానీ జనరల్గా రియల్ ఎస్టేట్ చేస్తాడు ఆయన. ఇది ఎంతవరకు నిజం?
అవును, అది నిజమే. నాకేంటంటే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఆ ఆలోచన ఉంది.
ఒక ఫ్యాషన్.
ఆ ఆలోచనతో వస్తున్నా. నేనంటే జనంలో మనం ఉండాలి అనే ఒక జనంలో ఉండాలి. మాకు ఆ వేరే ఆర్థికంగా సంపాదించుకోవాలన్న ఆశ కానీ అది కానీ లేదు. జనంలో ఉండాలి, జనంలో మనం అంటూ ఉండాలి, మనకంటూ ఒక గౌరవం ఉండాలి, ప్రత్యేకత ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే.
గ్రామంలో గతంలో కూడా ఎంపీటీసీగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఒకసారి అవకాశం ఇస్తే, ఆశీర్వదిస్తే రానున్న రోజులలో యువతకు కూడా పెద్దపీట వేస్తాం. ఇప్పుడున్న పరిస్థితులలో కోతులకు సంబంధించిన సమస్య అనేది ప్రతి గ్రామం ఎదుర్కొంటుంది. అదొక పెద్ద సమస్యగానే మారింది. ఆ సమస్య నిర్మూలిస్తాను అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు.
చేశాను. మళ్ళీ బీఆర్ఎస్ నుండి ఎంపీటీసీగా రెండుసార్లు గెలిచాను. మళ్ళీ నాకు సర్పంచ్ అవకాశం వచ్చింది. మళ్ళీ నేను మా ప్రజలందరూ ఎన్నుకుంటే మంచి భారీ మెజార్టీతో గెలిస్తే మంచి పనులు చేస్తానని కోరుకుంటున్నాను.
ఫైనల్గా మీరు ప్రజలను ఉద్దేశించి ఏం చెబుతారు?
మేము ప్రజలందరి ఆశీర్వాదంతో మమ్మల్ని గెలిపించండి. స్థానికంగా ఇక్కడే ఉండి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తాం. అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు పోదామని ఆలోచనతో వస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపిస్తామని, ప్రత్యేకంగా యువతకు ఉపాధి కూడా కల్పన కూడా చేస్తామని, అందరికీ అందుబాటులో ఉండి అందరి మన్ననలు పొందుతామని మేము మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నాము. అందరూ కూడా దయచేసి అందరూ మా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మేరతో గెలిపించగలరని మరొక్కసారి మనవి చేస్తూ ఉన్నా.
సో ఇది స్థానిక సంస్థల రిపోర్ట్. గండి గణేష్ రేణుక గారు చెప్తున్నట్టుగా రాబోయే కాలంలో యువతకి కూడా పెద్దపీట వేసి వారి ఉపాధి కోసం కూడా అనేక ప్రయత్నాలు చేసి వారికి ఉపాధి అందించే దిశగా వెళ్తాము అని చెప్పి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి today Telangana.
The Chief Minister has announced new measures to combat rising inflation.
We'll have more on that story after the break.